దండం పెడతా కొద్దిగా, ఏం తినబోదు బతుకు కొంచెం విడిచిపెట్టదు. ఓకే కొంచెంసేపు బాగా ఏ అందరు వేరేగా తిన్నారు, నాకు పోయేది ఉన్నది. దేవాదులతోటి ఎలకతుర్తి భీమదేవరపల్లికి సంబంధించిన నీళ్ల కార్యక్రమం నేను ముందే ఇప్పుడు రైతు బిడ్డగా ఈ ప్రాంతం అందరికీ నీళ్లు తెచ్చియడం అనేటువంటి నా ప్రధానమైన బాధ్యత. ఆ బాధ్యత దిశలో పనిచేస్తా ఉన్నా. ఇవి కాక అన్ని రకాల అభివృద్ధి, రోడ్లు, ఇతరత్ర సమస్యలు, త్రాగునీటి సమస్యలు లేకుండా ఉండే విధంగా కలెక్టర్ గారి చొరవతో అనేక గ్రామాలకు సంబంధించినటువంటి స్కూల్స్ ఇష్యూ, మన డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కావచ్చు, ఇటు అన్ని కార్యక్రమాలు చేస్తా. దయచేసి నేను ఒకటే మాట మళ్ళీ చెప్తా ఉన్నా, ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే నేను మీ ఎమ్మెల్యేని, మీకు హక్కు ఉంది, మీరు ఓటేసి నన్ను గెలిపించారు, మీ ఆశీర్వచనం నన్ను నా దృష్టికి తీసుకురండి. నేను పరిష్కరించకపోతే బరాబర్ మీరు ప్రశ్నించండి. కానీ అట్లనే దృష్టికి లేక ఊరికి అట్టే చేసే ప్రయత్నం వద్దు. నేను కష్టపడేటువంటి మనస్తత్వం ఉన్నామని విద్యార్థి రాజకీయాల నుంచి మా అమ్మ నాయన రాజకీయాల్లో నేనే మొదటి దశ. ఎంతో అల్లు దగ్గర పెట్టుకుని ఈ దాకా రాగలిగినా, ఎంత కష్టపడితే ఇక్కడ దాకా రాగలిగినాం, దాన్ని కాపాడుకొని ప్రజలకు సేవ చేసే అవకాశం వాటి దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నేను నిరంతరం ప్రజలకు సంబంధించి ప్రతి సమస్య మీద స్పందిస్తా. నేను ఎన్నికలకు ముందు కూడా చెప్పినా, నన్ను గెలిపింది హుస్నాబాద్ ఎమ్మెల్యేగా. మేము హుస్నాబాద్ ఎమ్మెల్యే, మా హుస్నాబాద్ నియోజకవర్గం అంటే ఎక్కడికైనా గౌరవం పెరుగుదల చేస్తాను. ఇలా గౌరవం ఎక్కడికైనా పోతే దొరుకుతుందా లేదా మీరు చెప్పాలి. ఇలా దొరుకుతుందా లేదా అక్కడ పోతే బాగా చెప్తా. ఎక్కడికైనా నేను ఇబ్బంది వస్తే అక్కడ నన్ను ఆ ఎదురుగోడుకు నా పేరు చెప్పురి, వినకపోతే నేనే ఆడికి వస్తా బండి వేసుకొని. ఇక నేను దయచేసి నేను మళ్ళీ ఒక్కసారి కోరుతున్నా, ఇప్పుడు ప్రక్రియ నడుస్తూ ఉంది. ఇందిరమ్మ ఇండ్లు కానీ, వ్యవసాయ యోగ్యం ఉన్న భూమి ఎకరా పంటేసినా వేయకపోయినా గుట్టలు, చెరువులు, రోడ్లు, రియల్ ఎస్టేట్లు, లేఅవుట్లు తప్ప అన్నిటికీ పైసాతో సాధిస్తాం. ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు, కొన్ని ఎక్కువ తెచ్చే కోషిష్ చేస్తా బలాన్ని ఉపయోగించి.